మన జత ప్రదర్శనకు వస్తున్న వెంటనే తొమ్మిది పదో జతగా ఇట్టే వెంకట రామాంజనేయులు గారు ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత కూడా రెడీగా ఉండాలి. రేపు తొందరగా ఏమయ్యా తమ్ముడు కూర్చోండి ఇక్కడ, అది బయటికి వెళ్ళండి. రేపు తొందరగా ఆరు పళ్ళ విభాగానికి రేపు పది గంటలకు పేర్లు నమోదు చేసుకుని మూడు గంటల నుంచి ప్రదర్శనలు. రేపు సాయంత్రం ఇక్కడ జాతర ఉంటుంది. అందరూ కూడా సహకరించి మూడు గంటలకు రేపు పోటీలు స్టార్ట్ అవుతాయి.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R memorial Gudibandi Madhava Reddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర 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 మండలం తెనాలి దగ్గర తెనాలి దగ్గర గిత్తల జత, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. పిలుస్తున్నారా? పిల్లలు ప్రసాదాలు మంచి మంచి కాంపిటీషన్ ఉన్నాయి. అందరూ కూడా చప్పట్లతో ఏళ్లతో ఎంకరేజ్ చేయాలి ప్రతి జతను. రేపు ఇంకా పెద్ద సైజు గిత్తలు బండ మారుతుంది. సర్పంచ్ గారు ఎదురేస్తున్నారు. సర్పంచ్ గారు ఎదురేశారు. ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత తొమ్మిదో జత, మొత్తం పదకొండు జతలు. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R memorial Gudibandi Madhava Reddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. చాలా ముండ్రా రమేష్ గారిని ఆహ్వానిస్తున్నాము. ముండ్రా రమేష్ గారు. ఇంకా మంచి మంచి గిత్తలు ఉన్నాయి. రెండు జతలు ఉన్నాయి. ఈ జత కాక రెండు జతలు ఉన్నాయి. పదో జత, పదకొండో జత. శ్రీ కాళికామాత ఆశీస్సులతో ఈవీఆర్ బుల్స్ ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఫుల్ రాదు, ఏది పెట్టు రాదది. ఫుల్ ఆడ వచ్చింది కదా, దానికి ఉన్నది, దానికి ఉన్న కెపాసిటీ అది. ఇంకేంటిది రాదు ఇక. ఏది చూడు, ఏది స్క్రీన్ చూడు చూడు.
ఏంటి స్క్రీన్ చూపి దాంట్లో
ఈ జత కాక ఇంకా రెండు జతలు ఉన్నాయండి. జత యజమాని గౌరవంగా సత్కరించి జ్ఞాపికను మెమంటోను బహుకరించవలసిందిగా ముండ్రా రమేష్ గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R memorial Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. Samarasimha Reddy, Indrasena Reddy. G M R bulls Gudibandi Madhavareddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, తెనాలి దగ్గర. జత చిరునామా ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి. ముండ్రా రమేష్ గారు పెద్దలు వారి చేతుల మీదుగా జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించడం జరుగుతుంది.
సెల్లు హీట్ అయ్యింది ఈడ ఆడ కాదు బటన్
నన్ను కాదు అయినా, నన్ను కాదైనా కాదు ఇటు
కొంచెం సౌండ్ రాము. రండి సార్, ముందుకు రావాలండి. జత యజమాని శాలువా తీసుకో.
పశుపోషకులు పెద్దలు కల్లంవారిపాలెం పశు ప్రదర్శన నిర్వాహకులు బదిగం సుబ్బారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. సుబ్బారెడ్డి గారు బదిగం.
గురు ఏంది పక్క పెట్టండి, పక్క పెట్ట తీసేస్తా మనిషి.
రండి సార్, సెలవు తీసుకోవాలి, సెలవు తీసుకోండి. ఎవరు ముందుకు రండి. నానిబాయ్ సెలవు. జత యజమాని గౌరవంగా సెలవుతో సత్కరిస్తున్నారు ముండ్రా రమేష్ గారు, గ్రామ పెద్దలు. ఒక్కసారి గారు మేము చెప్పట్లు క్లాస్. మన ఏరియాలోనే కాదండి, దేశమంతా తెలిసిన గిత్త డివిఆర్ మెమోరియల్ ధీరా గిత్త. ఆ గిత్తకు రథసారథ్యం వహించినటువంటి వ్యక్తి డివిఆర్ బుల్లెట్ నాని గారు. ఈ జతకు పగ్గాల సారథ్యం వహిస్తారు. ధీరా గిత్తకు సారథ్యం వహించినటువంటి బుల్లెట్ నాని గారు మహానంది హ్యాట్రిక్ పందెం. కుడివైపు గిత్త పేరు సమరసింహారెడ్డి, ఎడమవైపు గిత్త పేరు ఇంద్ర ఇంద్రసేనారెడ్డి. రెడీ.
పగ్గాల సారథ్యం వహించేవారంటే బుల్లెట్ నాని గారు. మొదటి రెండు రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. సన్నాకాలను ఒక చేత్తో ఉపయోగించాలి. ఆహా! కేకా! మంచి మంచి కాంపిటీషన్ జతలు. దేవస్థాన కమిటీ పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆఖరి సెకండ్ వరకు హై టెన్షన్. ఆహా! నువ్వా నేనా, నువ్వా నేనా? G M R memorial Gudibandi Madhava Reddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఆహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! హై టెన్షన్, నువ్వా నేనా? ఆహా! మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు. కట్ట కట్ట. ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా? పదో జత బయలుదేరి రావాలి. పరిగెత్తాలండి. వచ్చేసరికి కోర్టు కాడికి వచ్చే టైం సరిపోతుంది. ఇట్టే వెంకటరామాంజనేయులు గారు సప్పాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది.
లైవ్ ఛానల్ పేరు.
జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఆహా!
లైన్ టచ్ కాకపోతే రన్నింగ్ అని చెప్పండి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, ఆహా. G M R memorial Gudibandi Madhava Reddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! పోరాడాలి ఆఖరి సెకండ్ వరకు. ఇట్టే వెంకటరామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడో రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాం. కాబట్టి కింద టచ్ కాకుండా పైన టచ్ అవుతుంది, పైన కావాలి మనకి. ఐదు నిమిషములు ఉన్నది. తదుపరి జతకు వడ్డెర బ్రదర్స్ వారందరినీ ఆహ్వానిస్తున్నాను. జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా వడ్డెర బ్రదర్స్ అందరూ రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. G M R memorial Gudibandi Madhava Reddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి ప్రదర్శన. మీరు జరగాల, గిత్తలు వస్తాయి. జరగడానికి రావాలి కదా, మలుపుకోవాలి కదా, పూర్తిగా టచ్ అవ్వాలి, రావాలి. ఓకే, నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్న రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి.
సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి ఏకా పుష్ప. పదహారు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. మీకు సమయం మూడు నిమిషములు ఉన్నది. ఆహా! ఇట్టే వెంకటరామాంజనేయులు గారు విసప్పాల జత రావాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జిఎంఆర్ మెమోరియల్ శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R memorial Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు. ఆహా! రెండు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక సెకండ్లో పూర్తి చేసుకున్న రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. High tension. ఆహా! ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పద్నాలుగు రౌండ్ ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి అటు చివరికి వెళ్ళి పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా!
పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి పన్నెండు అడుగుల దూరం లాగాలి మొదటి స్థానానికి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి, కేక కెవ్వు కేక. మొదటి స్థానంలో కొనసాగాలంటే రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి పన్నెండు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. పది జతలు రావాలి. ఇటు ఇటు శ్రీరామ్. పదో జత బయలుదేరి రావాలి. పదకొండో జత రెడీగా ఉండాలి. శ్రీ శ్రీ గంగాలమ్మ తల్లి ఆశీస్సులతో G M R memorial Gudibandi Madhava Reddy and sons, Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత లాగిన దూరము పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట ఎనభై మూడు అడుగుల ఏడు అంగుళములు, మూడు వేల ఆరు వందల ఎనభై మూడు అడుగుల ఏడు అంగుళములు, మూడు వేల ఆరు వందల ఎనభై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా జతలు ఉన్నాయండి, మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, పోటా పోటీగా ఉంటాయి.